వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 3 నిలువు స్వప్నం కల. 3 అడ్డం సాధువుల దగ్గర ఉండే నీటి చెంబు కమండలం. 5 నిలువు వినాయకుడు లంబోదరుడు. 8 అడ్డం ఉపదేశం బోధన. 6 నిలువు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం మననం. 12 అడ్డం నందిని ముద్దు పేరు నందు. 6 అడ్డం మనస్సు మది. 13 నిలువు అంగడి దుకాణం. 21 అడ్డం శరం బాణం. 21 నిలువు గొడ్డు చాకిరీ చేసేవాడు బానిస. 26 అడ్డం ఒక గ్రహం ఒక దైవం శని. 17 అడ్డం ముని యోగి ఋషి. 11 అడ్డం డాష్ ముని అంటే కలహభోజనుడు నారదముని నారద. 4 నిలువు రహస్య ఆలోచనలు మంతనాలు. 7 అడ్డం వేదన దిగులు కలత. 7 నిలువు ఉత్పలాలు నిశాపుష్పాలు కలువలు. 15 అడ్డం పెళ్లి కొడుకులు వరులు. 16 నిలువు తలకిందులైన అధికారం కరెంటు ఆంగ్లంలో పవరు తిరగేసి రాయాలి. 19 అడ్డం వస్త్రం వలువ. 19 నిలువు తపస్సుకు మెచ్చి దేవుడు ఇచ్చేది వరం. 22 అడ్డం పొగరు మదం కావరం.
23 నిలువు భూమి ధరణి వసుధ. 27 అడ్డం ఈడు ప్రాయం వయసు. 10 నిలువు అదే పనిగా మాట్లాడుతుండే వాళ్లను ఈ కాయ అంటారు. వాగుడుకాయ. 18 అడ్డం ఎండిన చెట్టు మోడు. 14 అడ్డం ఆలయాలు గుళ్ళు. 2 నిలువు 100 శిలలు 100 రాళ్ళు. 1 అడ్డం బాలచంద్రుడు నెలవంక. 1 నిలువు వేగం వద్దు నెమ్మది. 9 అడ్డం రేయింబవళ్ళు దివారాత్రులు. 20 అడ్డం రజ్జువు పాశం తాడు. 20 నిలువు స్నానం స్థానం తానం. 24 అడ్డం వాయువు పవనం. 25 నిలువు శృంగార సామర్థ్యం కోసం కొందరు వాడే మందు వయాగ్రా. 28 అడ్డం అడ్డం 6తో సుర అడ్డం 6 మది సుర అనగా మదిర కాబట్టి 28 అడ్డం ర. 27 నిలువు రొమ్ము ఎద వక్షం. 32 అడ్డం డబ్బు సొమ్ము ధనం. 33 నిలువు కృష్ణుడి పెంపుడు తండ్రి నందుడు. 38 అడ్డం కుమార్తె దుహిత. 34 నిలువు సంతానం సంతతి. 43 అడ్డం ఏడుకొండలవాడి నెలవు తిరుమల. 35 నిలువు కొడుకు కొడుకు మనుమడు.
46 అడ్డం సగం అగ్రజుడు. అగ్రజుడు అనే పదంలో చివరి సగం జుడు. 44 నిలువు దృష్టాంతం రుజువు. 50 అడ్డం డాష్ పాలు గరిటెడైనను చాలు. గంగిగోవు పాలు. గంగిగోవు. 45 నిలువు తామ్రం రాగి. 29 నిలువు మరణమే చావే. 34 అడ్డం యుద్ధ సమయం సంగ్రామ వేళ. 36 నిలువు నక్కకూత తలకిందులుగా ఊళ తిరగేసి రాయాలి. 39 అడ్డం డోల ఊయల. 30 అడ్డం ఎల్లప్పుడూ సదా. 31 నిలువు ఎడమ వామ దాపల. 40 నిలువు పడచుప్రాయం యవ్వనం. 47 అడ్డం హర్షం ఆనందం. 48 నిలువు సైనిక దళం దండు. 47 నిలువు మితిమీరిన ఆరాటం ఆత్రం. 51 అడ్డం బొమ్మ చిత్రం. 41 నిలువు విధ్వంసం నాశనం వినాశం. 49 అడ్డం అనుమానం శంక. 41 అడ్డం అర్జునుడు విజయుడు. 37 నిలువు సంధ్య సందే సంధ్య. 42 నిలువు జత జంట యుగ్మం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.